తీర్చిదిద్దారంటే ఇది ఒక ఉపాధ్యాయులకి సాధ్యమవుతుంది. ఇప్పుడు మేము పైన ఉన్న ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే సార్ కానీ, ఎమ్మెల్సీ గారు కానీ, మేము కానీ ఈ స్థితిలో ఉన్నామంటే మాకు చిన్నప్పుడు నేర్పిన పాఠాలు, వారు నేర్పిన క్రమశిక్షణ, వారి యొక్క విలువలు, వాటిని బట్టి మేము ఈ స్థాయిలో ఉన్నాం. అవన్నీ కూడా ఆ గౌరవం కూడా మీ ఉపాధ్యాయులకు దక్కుతుంది. ఈ ఉపాధ్యాయులు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు సమాజంలో పిల్లలు కొంచెం సోషల్ మీడియాకి అలవాటు పడి కొంత చెడిపోతూ ఉన్నారు. అది తల్లిదండ్రులు వారి మీద దృష్టి పెట్టలేకుంటారు, ఎందుకంటే వారు రకరకాల పనులతో ఉంటారు. కొంతమంది ఎంప్లాయీస్ అయి ఉండొచ్చు, వారి మీద కాన్సన్ట్రేట్ చేయలేక ఉంటారు. కాబట్టి ఆ స్కూల్లో చదువుతో పాటు ఇవి కూడా మీరు కొంచెం అబ్జర్వ్ చేసి, వారి ప్రవర్తన మీరు గమనించి మీ హైయర్ అఫీషియల్స్ అయితే మాత్రం వారికి కానీ అలాగే వారి తల్లిదండ్రులకు కానీ చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎవరైతే అవార్డు అందుకుంటున్నారో వారందరికీ కూడా నా శుభాభివందనలు. Thank you, thank you అన్న.